మీడియా మిత్రులందరి నమస్కారం ముందుగా మిత్రులు ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఈరోజు ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఆనాటి సమైక్య ఆంధ్రప్రదేశ్లో కావచ్చు తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు దాదాపుగా నలభై సంవత్సరాలుగా ఏదైతే ఉద్యమం కొనసాగిందో ఇవాళది న్యాయమైందని అది చేయడానికి కావలసిన చర్యలు ప్రారంభించవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును బీఆర్ఎస్ పార్టీ కూడా పూర్తిగా స్వాగతించింది వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు శాసనసభలో తీర్మానం ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా కేంద్రానికి పంపించి వెంటనే తగు చర్యలు తీసుకోవాలని చెప్పి పది సంవత్సరాల క్రితమే చెప్పడం జరిగింది అదే సందర్భంలో అంతకు చాలా సంవత్సరాల ముందు నుంచి ఆ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పాల్గొని ఆ ఉద్యమంలో అమరులైన బిడ్డలకు కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి ప్రభుత్వం నుండి సహకారం అందించి వారి కుటుంబాలకు సహాయం అందించింది కూడా కేసీఆర్ గారే మొదటి నుండి కూడా మా పార్టీలో ఉన్న ఇతర వర్గాలందరినీ కూడా ఒప్పించి బీఆర్ఎస్ పార్టీ పెట్టినరోజు నుంచి కూడా ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమానికి మద్దతు తెరపడం జరిగింది మరి వాళ్ళ తప్పకుండా ఆశయం కొరకు అమరులైన ఆ మిత్రుల ఆత్మలన్నీ శాంతిస్తే అని ఇవాళ కొట్లాడిన వేలాది మంది కార్యకర్తలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ప్రభుత్వాలు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వెంటనే కోర్టు తీర్పుకు అనుకూలంగా చర్యలు ప్రారంభించి నేను సాధ్యమైనంత తొందరలో అమల్లోకి తీసుకురావాలని చెప్పి కోరుతూ నిన్న మొన్న నిన్న ఇవాళ శాసనసభలో జరుగుతున్న ఈ దుశాసన పర్వం దుర్యోధనలు దుశ్శాసనలు తయారైనరు శాసనసభగా దురదృష్టవశాత్తు వాస్తవానికి నిన్న శాసనసభ చూసిన ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం కలుగుతుంది ప్రత్యేకించి నిన్న ఇద్దరు కూడా సవితక్క కావచ్చు సువితక్క కావచ్చు ఒక మాట కూడా మాట్లాడలేదు వారి నోటి నుంచి ఒక మాట కూడా వెళ్ళలేదు కనీసం ఏదో మాట్లాడదామని స్పీకర్ కానీ సమయం కూడా అడగలేదు నేను అప్రోప్రియేషన్ బిల్లు మీద మాట్లాడే అవకాశం మా పార్టీ నుంచి కేటీఆర్ గారికి వచ్చింది వారు మాత్రమే మాట్లాడినరు మధ్యలో ముఖ్యమంత్రి గారు వచ్చి ఉపానికి మన చెత్త మాటలు మాట్లాడిండ్రు దానికి సరిపోయిన పద్ధతుల్లో కేటీఆర్ గారు సమాధానం ఇచ్చిండ్రు కేటీఆర్ గారు మాట్లాడుతున్న సందర్భంలో కూడా వెనుక కూర్చున్న సబితక్క కావచ్చు సున్నితక్క కావచ్చు ఒక మాట ఏదో ప్రాంటింగో వారికి ఇంకేదో చూడు కూడా జరగలేదు అసలు వారిని నోరెత్తరలేదు చాలా ఆశ్చర్యంగా కేటీఆర్ గారు సమయం అయిపోయింది వేరే వాళ్ళకి ఇస్తున్నాడు స్పీకర్ గారు ఆ సమయంలో లేచి అకస్మాత్తుగా ఒక దుర్మార్గులు ఎవరినైనా హత్య చేయాలనుకునే వాళ్ళు ఎట్లయితే చీకట్లో నుంచి వచ్చి దాడి చేస్తారో దారిగాసి ఎట్లయితే దాడి చేస్తారో ఆ పద్ధతుల్లో నిన్న రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలకి నిన్న రాష్ట్ర అసెంబ్లీలో రేవంత్ రెడ్డి చేసే సంఘటనకి ఏం తేడా లేదు అంత దుర్మార్గంగా వాళ్ళ పైన దాడి చేసిండు సరే చేసిండు కొన్నిసార్లు మనుషులు తొందరపడతారు పొరపాటు జరుగుతాయి పొరపాటు సరి చేసుకుంటాడేమనుకున్నాం డిప్యూటీ సీఎం గారు లేచి చాలా ఆశ్చర్యంగా మరి అది ఆయన ఆక్రోషం వాస్తవానికి వాళ్ళ కుటుంబం కావచ్చు లేదా ఆయన అభిమానులు కావచ్చు వాళ్ళందరేమో రేవంత్ రెడ్డి వచ్చి ఈయన సీటు గుంజుకుంటున్నారు అని చెప్పి బాధపడుతున్న సందర్భంలో ఆయన ఏందో ఆయన ఎప్పుడో దానికి కారణం మీరు అని చెప్పి మాట్లాడి తన యొక్క చేతగంతనాన్ని రేవంత్ రెడ్డిని అనలేని చేతగంతరాన్ని పెట్టుకున్నాడు